హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియోలో మనము రోజువారీ రాశి ఫలాలలో కన్యా రాశి వారి గురించి తెలుసుకుందాం. అంతకన్నా ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, ఈ వీడియో మొదటగా చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయడం అసలు మర్చిపోవద్దు. మీ యొక్క సపోర్ట్ నాకు ఎంతో అవసరం. ఇక కన్యా రాశి వారికి ఈరోజు చూసుకున్నట్లయితే ముఖ్యమైన వ్యవహారాలలో కుటుంబ పెద్దల సలహాలు తీసుకోవడం మీకు వస్తుంది ఈరోజు. అలాగే మిత్రులతో విందు వినోదాది కార్యక్రమాల్లో పాల్గొంటారు. ఇక స్థిరాస్తి కొనుగోలు ప్రయత్నాలు ఎవరైతే చేస్తున్నారో ఆ ప్రయత్నాలు ఈరోజు ఫలిస్తాయి. ఇక వృత్తి ఉద్యోగాలలో ఎవరైతే ఉన్నారో వారు తమ ఉన్నతాధికారులతో సఖ్యత అనేది కలుగుతుంది. వారి యొక్క సహకారాన్ని తీసుకోగలుగుతారు. ఇక వ్యాపారస్తులు ఎవరైతే ఉన్నారో తమ వ్యాపారాలలో ఆశించిన లాభాలను అందుకుంటారు. నిరుద్యోగులు ఎవరైతే ఉద్యోగ ప్రయత్నాలు చేస్తున్నారో వారికి నూతన అవకాశాలు అనేవి దక్కుతాయి. ఇక కన్యా రాశి వారికి మంచి ధనయోగం అనేది కలుగుతుంది. అలాగే సత్సంతాన ప్రాప్తి కూడా ఉంది. అలాగే ఈరోజు శుభవార్తలను వింటారు. ప్రయాణాలు ఎవరైతే చేస్తున్నారో ఆ ప్రయాణాల వల్ల లబ్ధి అనేది చేకూరుతుంది. వివాహ ప్రయత్నం చేస్తున్న వారికి శుభవార్త అనేది అందుతుంది. వ్యవసాయదారులకు పంట లాభం, అలాగే పాడి పరిశ్రమలలో లాభాలు అనేవి లభిస్తాయి. ఇక విదేశీయానం చేయాలనుకున్న వారికి కూడా అన్ని విధాలుగా అనుకూలంగా ఉంది. వీసా సౌలభ్యం కూడా లభిస్తుంది. ఇక ధనాదాయం బాగుండడం వలన రుణాలను తీర్చగలుగుతారు. మిత్రుల యొక్క సహాయ సహకారాలను సంపూర్ణంగా పొందగలుగుతారు. ఇక విదేశాలలో విద్యాపరంగా, వృత్తిపరంగా, వ్యాపారపరంగా ఎవరైతే స్థిర నివాసం ఏర్పరచుకోవాలనుకుంటున్నారో వారికి కూడా మంచి రోజుగా చెప్పవచ్చు. అలాగే ఈరోజు ప్రశాంతమైన జీవనం కన్యారాశి వారి యొక్క సొంతం అనవచ్చు. అలాగే భార్య భర్తల మధ్య సఖ్యత, ప్రేయసి ప్రియుల మధ్య అన్యోన్యత అనేది పెరుగుతుంది. ఇక తీర్థయాత్రలు చేస్తారు. దేవాలయాలను సందర్శించినప్పుడు మీరు ముఖ్యంగా గుర్తుంచుకోవాల్సింది మీ ఇష్టదైవం యొక్క ఆరాధన అనేది మీకు మంచి చేస్తుంది. కాబట్టి తప్పకుండా దిశగా ప్రయత్నించండి. ఇక ఈరోజు ఎవరైతే స్థిరాస్తులను కొనుగోలు చేయాలని చూస్తున్నారో అవి తప్పకుండా ఫలిస్తాయి. స్థిరాస్తులను మీ సొంతం చేసుకోవచ్చు. ఇక ఆరోగ్యం కూడా మీకు ఈరోజు బాగుంటుంది. ఏవైతే ఆరోగ్యపరమైన సమస్యలు ఉన్నాయో అవి ఈ రోజుతో తొలగిపోతాయి. అలాగే ఈరోజు కన్యారాశి వారు చిన్ననాటి విషయాలను గుర్తుకు తెచ్చుకుని ఆశ్చర్యపోతారు. మీ అభిప్రాయాలపై కుటుంబంలో ఏకాభిప్రాయం అనేది ఏర్పడుతుంది. ముఖ్యమైన కార్యక్రమాలన్నీ కూడా విజయవంతంగా పూర్తి చేస్తారు. ఇక సేవా కార్యక్రమాలను కూడా విరివిరిగా చేపడతారు. నిరుద్యోగులకు ఉద్యోగ అవకాశాలను లభిస్తాయి. రావాల్సిన సొమ్ము అందుకుని అవసరాలు తీరుతాయి. వాహనాలను, ఖరీదైన ఆభరణాలను కొనుగోలు చేస్తారు. వ్యాపార వాణిజ్యవేత్తలు ఎవరైతే ఉన్నారో వారు ఈరోజు మరింత సంతోషదాయకంగా ఉంటారు. మంచి లాభాలను పొందుతారు. ఇక ప్రభుత్వ ఉద్యోగస్తులు ఎవరైతే ఉన్నారో వారికి ఉన్నత స్థితి అనేది రావచ్చు. పారిశ్రామికవేత్తలకు, క్రీడాకారులకు వారి సమస్యల నుండి గట్టెక్కే రోజుగా చెప్పవచ్చు. ఇక విద్యార్థుల యొక్క కృషి ఫలించి ఉత్సాహంగా అడుగులు వేస్తారు. ముఖ్యంగా మహిళలు ఈరోజు అనుకున్నది అనుకున్నట్టుగా సాధించేంత మంచి రోజుగా చెప్పవచ్చు. ఇక ఈరోజు కన్యా రాశి వారికి అదృష్ట రంగు కాఫీ, ప్రతికూలమైన రంగు నేరేడు, అదృష్ట సంఖ్య 9. ఈరోజు కన్యా రాశి వారు గణపతిని గరికతో పూజించడం వలన మంచి శుభ ఫలితాలను పొందుతారు. అలాగే పనులలో వచ్చే ఆటంకాలని తొలగించుకోగలుగుతారు.